నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో మొన్న తాజాగా జరిగినటువంటి రాజలింగం హత్య తీవ్ర స్థాయిలో ప్రకంపన సృష్టిస్తుంది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా కొంత కొత్త కోణం వెలుగులోకి వస్తుంది. ఇట్లాంటి నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది అంటే, హరీష్ రావును ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికించేందుకు తీవ్రమైనటువంటి కుట్ర జరుగుతోంది అని తాజాగా అడ్వకేట్లు మాట్లాడటం, మరోవైపు ఎవరైతే పంజాగుట్ట పిఎస్లో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి బెయిల్ రావటం తీవ్ర స్థాయిలో కలకలం రేపుతోంది. సో ఈ నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో గతంలో బాధితుడిగా ఉన్నటువంటి chakradhar goud మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఆయన ఫిర్యాదు మేరకే ఫోన్ ట్యాపింగ్ కేసు పంజాగుట్ట పోలీసులు కొంత ముగ్గురు అరెస్ట్ చేయడం, ఈ వ్యవహారం అంతా కూడా తీగలాగితే డొంక కదిలినట్టుగా సాగుతోంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా పోలీసులు, డీసీపీలు, ఏసీపీలు అందరూ కూడా harish rao పేరును వాంగ్మూలంలో చేర్చాలన్న ఒత్తిడి చేస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతోంది. అడ్వకేట్లు కూడా వాదన ఆ విధంగానే వినిపిస్తున్నారు. సో ఎవరైతే బెయిల్ మీద వచ్చారో వాళ్ళు వాంగ్మూలం కూడా ఇచ్చారు అనేది కూడా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే harish rao ఇరికించే కుట్ర జరుగుతుందా, లేదంటే రాజలింగ యాదవ్ ఎవరైతే హత్యకు గురయ్యారో ఆయన తర్వాత నెక్స్ట్ నేనే అని చెప్తున్నటువంటి chakradhar goud కూడా ఇప్పుడు తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. సో chakradhar goud మనతో పాటు జాయిన్ అవుతున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. మాట్లాడదాం ఏం జరుగుతుందో. నమస్తే chakradhar goud గారు.
నమస్తే అన్న.
ఏంటి సార్, ఇప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ కేసులో మీరు బాధితుడిగా ఉన్నారు, గత కొంతకాలంగా మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో హరీష్ రావును మీరు ఇరికించే ప్రయత్నం జరుగుతోంది సిద్దిపేట కేంద్రంగా అని ప్రచారం జరుగుతోంది. ఆ దిశగా కొత్త వాదన వినిపిస్తుంది, నిజమేనా ఇది?
ఈ ఇరికించడము, అక్రమ కేసులు పెట్టడం అనేది బీఆర్ఎస్ వాళ్ళకి తెలిసినంత కాంగ్రెస్ వాళ్ళకి చేత కాదు. అలా ముఖ్యంగా నాతోటి అసలు కాదు. నేను ఒక కామన్ మ్యాన్ని. నేను 2023 ఆగస్టు నుంచి ఫోన్ ట్యాపింగ్ అయింది అంటున్నా. అంటే వాళ్ళ ప్రభుత్వం పడిపో ముందుకు నుంచే, 6 నెలల ముందడుగు నుంచే ఈ ఆరోపణ చేస్తున్నా. ఇలా కొత్త కాదు ఇది. సో ఎంతో కృషి ఫలితం, ఎంతో కష్టపడి పోలీసుల చుట్టూ తిరిగి సాక్ష్యాధారాలు చూపిస్తే అప్పటికి వాళ్ళు ఎంతో లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈయన అక్రమంగా ఇరికిస్తే అబాస్పాలయ్యేది గవర్నమెంట్ అని అందరికీ తెలుసు. సో ఆయన ఇరికియలేదు. ఖచ్చితమైన ఆధారాలు ఆ ముగ్గురిని A3, A4, A5 ఎవరైతే ఉన్నారో పిల్లలు, వాళ్ళని కూడా నేనేం ఇరికియలేదు. నేను కేవలం ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన నాకు గతంలో గత 2 సంవత్సరాలుగా నాకు వచ్చిన బెదిరింపు కాల్స్, మెసేజెస్ అన్ని ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో భాగంగానే వాళ్ళని తీసుకొచ్చారు. ఇవాళ వాళ్ళు మీడియాకి ఎక్కి ఏది గగ్గోలు పెట్టినా, ఏది మాట్లాడినా, harish rao స్క్రిప్ట్ రాసిచ్చి ఎంత చెప్పమన్నా చట్టం ఎవడికి చుట్టం కాదు. 100% ఏదైతే నేను ఇచ్చిందో ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కి దాని ప్రకారమే ఇదంతా జరుగుతుంది.
అంతేగాని ఎక్కడ కూడా harish rao ఇరికించే ప్రయత్నం జరగట్లేదు అంటారు. కానీ గతంలో మీరు అనేక సందర్భాల్లో harish rao మీద తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు, లేదంటే గతంలో అనేక ప్రూఫ్లు కూడా మీరు మన HashtagU వేదిక ద్వారా కూడా చూపించారు. ఏంటి అంటే ఆ ప్రూఫ్లన్నీ ఇవాళ పోలీసులు నమ్మడం లేదా, లేకుంటే ఏం జరుగుతుంది ఆ కేసులో అసలు?
అంత బరాబరే జరుగుతుంది. ఇక్కడ ఏం మిస్టేక్ జరిగింది? వాళ్ళు ముగ్గురు బెయిల్ తెచ్చుకున్నారు. ఏది న్యాయస్థానానికి పోయి. మేము అడ్డుకోలేదే, చట్టాలని అతిక్రమించలేదే, వాళ్ళ మీద ఇబ్బంది పెట్టే వాళ్ళు ఏం చెప్తున్నారు? కొట్టారా పోలీసులు అంటే కొట్టలేదని చెప్తున్నారు. మరి కొట్టలేనప్పుడు ఇప్పుడు మీకు తెలియంది ఏముంది, ఒక నేరం ఒప్పియాలంటే మనిషిని మెంటల్గా కాదు ఫస్ట్ ఫిజికల్గా ఇబ్బంది పెడతారు. సో ఎవరి మీద చెయ్యలేదు, పోలీసు వాళ్ళ మీద ఒక ఫాల్స్ అలిగేషన్. ఇది ఇప్పుడు వీళ్ళు చేసే, ఇప్పుడు నిందితులు బయటకు వచ్చిన వాళ్ళు చేసే అలిగేషన్స్ ఎలా ఉన్నాయంటే, ఐదుగురికి ఐదుగురు బయటనే ఉన్నారు ఈ కేసుకి సంబంధించి. కొత్త వాళ్ళు ఎవరైనా విట్నెస్ చెప్పుదామంటే భయపడే స్థాయిలో వీళ్ళ వ్యవహారం ఉన్నది. వీళ్ళు కేసుని బాగా ప్రభావితం చేస్తున్నారు. పోలీసుల ఇన్వెస్టిగేషన్ ముందుకు పోయే పరిస్థితి లేదు. చాలా దుర్మార్గంగా నడుస్తుంది. వీళ్ళంటే మేము ఏమైనా చేస్తాం, బెయిల్ మీద బయటికి వస్తాం, ఇది అంతా మాకు పెద్ద విషయం ఏం కాదు, మా వెనక harish rao ఉన్నాడు అని. harish rao అయితే ఏంది, గోచిగాడు ఎవడైతే ఏంది, చట్టం ముందట ఎవడైనా నిలబడాల్సిందే చేతులు కట్టుకొని. సో ఇది ఇప్పుడు వీళ్ళు బెయిల్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు యాక్చువల్గా. దీన్ని నేను కోర్టులో ఛాలెంజ్ చేయబోతున్నాను. ఎందుకంటే వీళ్ళు బయట ఉండగా దర్యాప్తు ఎలా ముందుకు సాగుతుందండి? సాగనిస్తారా? సో ఖచ్చితంగా వీళ్ళ బెయిల్ క్యాన్సిలేషన్ కోసం నేను హైకోర్టును ఆశ్రయిస్తా.
ఓకే, సో ఇప్పుడు హరీష్ రావుని మీరు ఇరికించే ప్రయత్నం చేయలేదంటున్నారు, బయలు వచ్చినటువంటి వాళ్ళని ఖచ్చితంగా బయట ఉండడానికి వీలు లేదు, హైకోర్టును ఆశ్రయిస్తా అంటున్నారు. కానీ ఇక్కడ తెర మీదకి కొత్త వాదన తీసుకొస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ కేసులో కానీ, లేకుంటే గతం నుంచి కూడా హరీష్ రావుతో మీరు స్ట్రైట్ ఫైట్కి దిగుతున్నారు సిద్దిపేట కేంద్రంగా. సో ఇప్పుడు టార్గెట్ చక్రధర్ గానీ అక్కడ రాజకీయాలన్నీ జరుగుతున్నాయి, harish rao కూడా మీ మీద టార్గెట్ గానే ముందుకు వెళ్తున్నాడా?
ఖచ్చితంగా, చాలా డౌట్ ఏమున్నది? ఇప్పుడు జరిగిన సంఘటనలు చూడండి. సరే, ఆయన హత్య వెనుక రాజకీయ కోణం ఉందా, కుట్ర కోణం ఉందా, పర్సనల్ ఎజెండా ఉందా, అదంతా పక్కన పెడితే ఆయన harish rao పైన కేసు పెట్టిండు, కేసీఆర్ పైన కేసు పెట్టిన నేపథ్యం. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే పోరాడే గొంతుకలన్నీ జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు వచ్చేసినాయి. సో బిహారీ టీములు బయట తిరుగుతున్నాయి. సో గవర్నమెంట్ మాలాంటి వాళ్ళకు, అంటే చక్రధర్కే కాకుండా గవర్నమెంట్ గత ప్రభుత్వం పైన పోరాడిన యూట్యూబర్స్కి కానీ ఎవరికి కానీ ఇంటెలిజెన్స్ తోటి ఒక నిఘా ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాణాలకు రక్షణ కల్పించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ చేసింది అంత ఇంత దుర్మార్గం కాదు. 7 లక్షల కోట్ల వ్యవహారం, తిండికి గతి లేని వాళ్ళు కాస్త కరోడ్పతులు అయిపోయారు. దుబాయ్లో పెద్ద పెద్ద బుర్జ్ ఖలీఫాలో కూడా ఇలా ఫ్లాట్లు కొనుక్కొని ఉంటున్నారు. డైమండ్ మంగళసూత్రాలు వేసుకునే బ్యాచ్. ఇంత పెద్ద శ్రీమంతుల నుంచి మాకు ముప్పు ఉన్నది.
సో కాదు కాదు, మొన్న రాజలింగం యాదవ్ది ఖచ్చితంగా రాజకీయ హత్యే అని మీకు స్పష్టంగా ఏమైనా సమాచారం ఉందా?
ఖచ్చితంగా అండి. ఆయన ఎన్నోసార్లు ఆరోపించారు. ఒక చాలా ఛానెల్స్‌కి కూడా నాకు గండ్ర నుంచి అక్కడున్న ఎక్స్-ఎమ్మెల్యే నుంచి నాకు ఇబ్బందిగున్నది. 10 లక్షలు ఇస్తే కూడా నేను లొంగలేదు అని చెప్తున్నారు. అంటే it clearly indicates ఒప్పుకోలే కాబట్టి కథం పట్టించిర్రు. ఇప్పుడు నేను కూడా ఆఫర్‌లకు ఒప్పుకుంటలేను. మరి ఆ తర్వాత ఏం చేస్తారు?
వస్తున్నాయి ఆఫర్లు, వస్తున్నాయి చక్రధర్కి కూడా ఆఫర్లు వస్తున్నాయా?
ఒక్కటండి, పని చేసేటోనికి ఏడున్న ఆఫర్స్ వస్తాయి. వాడు ఇచ్చే బిచ్చం తీసుకొని బతకనికి లేదు. అవసరమైతే వ్యాపారాలు చేసుకొని బతుకుతామేమో గానీ, ఒకని దగ్గర తలంచి బతకాల్సిన అవసరం లేదు. మీరు ఒకటి నా నేపథ్యం చూడండి. దాదాపుగా 2022, 23, 24, 25 ఈ ఎక్కడా లొంగంది ఇప్పుడే లొంగాల? భయపడాలా? వాళ్ళ ప్రభుత్వం ఉంటేనే భయపడని వ్యక్తిని నేను. ఇయాల రేవంత్ రెడ్డి లాంటి కొడంగల్ కొదమసింహం ఉన్నది. నాకు నమ్మకం ఉన్నది. కొట్లాడతాం. న్యాయపరంగా వారి సహాయం తీసుకుంటా నేను. మేము ముందుకు పోయే క్రమంలో వారిని కూడా మేము సైతం అని రమ్మని అడుగుతా. ఇలా నో కాంప్రమైజ్ అండి. ఇప్పుడు ప్రతి వారు తెలంగాణ వ్యాప్తంగా ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే చక్రధర్కి ఎప్పుడు లేనిది ఈసారి ముప్పు గట్టిగా ఉంది. ఎందుకంటే టెలిఫోన్ ట్యాపింగ్ వచ్చు హరీష్కి బిగుస్తుంది అనేది అందరు కంక్లూజన్కి వచ్చేసారు. మరి నా రక్తంతో harish rao చరిత్ర ముగించేద్దామంటే ఆ రక్తం ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. ఆయన చరిత్ర ముగిస్తే సరిపోయా నాకు.
కాదు కాదు, ఇక్కడ చరిత్ర ముగుస్తాం ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు రాజలింగం తర్వాత నెక్స్ట్ నేనే అని మీరు కోట్ చేస్తున్నారు. కానీ ఇవాళ అధికారంలో ఉన్నది మీ పార్టీయే కదా, మీరు ఆ మాత్రం కూడా మీరు ప్రాణహాని నుంచి బయటపడలేరా?
ఇప్పుడు ఒకటండి, ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. ఇప్పుడు నేను ఇంట్లో మీతో జూమ్ కాల్ మాట్లాడుతున్నా. మా ఇంటి కింద ఎవడున్నాడో ప్రభుత్వానికి ఎట్లా తెలుస్తదండి ఒక మాట? సో వచ్చేవాడు ఫలానా దొంగని అని మెడలో కర్చీఫ్ కట్టుకొని వస్తాడా అండి?
కాదు కాదు, ఇక్కడ సీరియస్ అలిగేషన్ ఒకటి తెర మీదకి వస్తుంది. మీరు కూడా ఇందాక అన్నారు, చాలా మంది ఎవరైతే గత బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కొట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద థ్రెట్ ఉంది, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా కొంత ఇంటెలిజెన్స్ వ్యవస్థను పటిష్టపరచాల్సినటువంటి అవసరం ఉందని మీరు మాట్లాడుతున్నారు. మరోవైపు తాజాగా మధుయాష్కి గౌడ్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ, ఆయన కూడా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ వల్లే రాజలింగం హత్య జరిగింది, ఇది ఖచ్చితంగా రాజకీయ హత్య అంటూ కూడా తాజాగా ఆయన కూడా వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యం. అంటే ఇక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, పోలీస్ వ్యవస్థ నిర్లక్ష్యం కనిపిస్తోందా ఏమన్నా ఈ వ్యవహారంలో?
నిర్లక్ష్యం అంటే ఇప్పుడు నాలాగా వారు రక్షణ అడగాల్సింది. వారుండే ఏరియా వేరు, వాళ్ళుండే ప్రాంతం వేరు. ఇప్పుడు నేనంటే హైదరాబాద్‌లో ఉన్నాను. సో, కేక వేస్తే 20 మందొచ్చే పరిస్థితి ఉంటది అపార్ట్‌మెంట్ గాని, ఎక్కడ గాని. సో, ఆయనకు ఆ పరిస్థితులు లేవు. ఆయన ఊహించలేదు. ఇట్లా ఒకటి జరుగుతదని ఊహించలేదు. ఆయన శత్రువుని చాలా తక్కువ అంచనా వేశారు. అండ్ పోలీసులు కూడా ఇట్లా జరుగుతదని ఎవరు కలగనలేదు. ఇప్పుడు మన చానెల్స్ కూడా ఏ రోజు కూడా అనుకోలేదు. ఇది తెలంగాణలో ఇప్పటివరకి ఒక లేని సంస్కృతి అండి. గతంలో ఎప్పుడైనా జరిగినాయా మీరు చూడండి.
పోరాడే గొంతుకల మీద కత్తెత్తింది ఎప్పుడు లేదు. వేరే వేరే
కానీ కాదు కాదు, ఇక్కడ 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 గతంలో వామన్ రావు కూడా సేమ్ ఇటువంటి హత్య, ఆ దంపతుల హత్య జరిగితే కూడా దాని మీద కూడా పెద్దగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అప్పట్లో పెద్ద స్పందించినటువంటి దాఖలాలు లేవు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ హత్య. ఆయన కూడా ఎన్నో సామాజిక కోణాల మీద పోరాటం జరిగింది, పోరాటం చేశారు కూడా. కానీ అట్లాంటి ఆయన్ని మట్టు పెట్టారు. ఇవాళ తాజాగా రాజలింగాన్ని మట్టు పెట్టారు. సో ఇప్పుడు నెక్స్ట్ నేనే అని మీరు తెర మీదకి వస్తున్నారు.
ఇప్పుడు నేనే అని నేను తెర మీదకి రాలేదు. తెలంగాణ ప్రజలు నన్ను తెర మీదకి తీసుకొచ్చారు. జాగ్రత్త ఉండాలి అన్న అని చెప్పేసి ఎంతో ఇండికేషన్స్ వస్తే యూట్యూబ్ వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్ళి వీడిని మనం కాపాడుకోవాలి అని చెప్పేసి సామాజిక స్పృహ ఉన్న మీలాంటి వాళ్ళు కొంతమంది మేము బ్యాక్ బోన్గా నిలబడతాం, అతనికి ఏం కావద్దని ఇవాళ సమాజంలోకి చక్రధర్ ప్రాణహాని ఉందని వివిధ మాధ్యమాలతోటి తీసుకెళ్తున్నారు. సో చాలా సంతోషం. ఇదే గొప్ప. ఇవాళ శాటిలైట్ ఛానళ్ళు చేయలేని ఒక గొప్ప కార్యక్రమం యూట్యూబ్ ఛానళ్ళు ముందుండి చేస్తున్నాయి. సో దానికి చాలా ఆనందంగా ఉంది. ఇంకొకటి, ప్రభుత్వం నాకు సెక్యూరిటీ కల్పిస్తా అని ఒక మాట ఇచ్చింది. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారు. నేను డీజీపీ గారికి ఒక లెటర్ ఇవ్వదలుచుకున్నాను. హైదరాబాద్ సిపికి, సిద్దిపేట సిపి గారికి అండ్ డీజీపీ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో నా రక్షణలో నా కేర్ నేను తీసుకుంటూనే ప్రభుత్వం ఇచ్చే సలహాలు
కానీ మీరు కేర్ తీసుకుంటారు. కానీ గతంలో మనం ఇదే HashtagU వేదికలో గతంలో మనం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్న టైంలో మీరు చెప్పిన మాట ఏంటంటే harish rao ఇప్పటికి కూడా సిద్దిపేట పోలీసులందరినీ కూడా తన కనుసన్నల్లో పెట్టుకొని నడిపిస్తున్నాడు వ్యవస్థ అంతా, అధికారం కాంగ్రెస్ అయినప్పటికీ అని కూడా మీరు వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పటికి కూడా అదే పరిస్థితి కొనసాగుతుందా అక్కడ?
ప్రస్తుతము ఆ పరిస్థితి లేదు, చాలా మారింది. గతంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఏది మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఒక 6 మంత్స్ దాకా కొంచెం ఇబ్బందిగానే ఉండే. ఇప్పుడు హరీష్ రావునే లాఠీలు అందుకొని చూపే పరిస్థితి ఉన్నది తమాషాలు చేస్తే. ఇప్పుడు పోలీస్ పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది సిద్దిపేటలో, న్యూట్రల్ గా ఉంటున్నారు. అధికార పార్టీ కాదు, ప్రతిపక్షం కాదు, law and order is very very important అనే విధంగా పనిచేస్తున్నారు. చాలా సంతోషం. ఈ మార్పు అన్ని శాఖల్లో రావాలని కోరుకుంటున్నాను.
సో ఫైనల్గా మీరు ఇప్పటికే కేర్ తీసుకుంటున్నారు, నిజంగానే ప్రాణహాని ఉందని నమ్ముతున్నారు. మరోవైపు మీరు రాజలింగం హత్య కేసులో శత్రువుని అంచనా వేయడంలో రాజలింగం ఫెయిల్ అయ్యాడు అని మీరు చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు మీ శత్రువుని అంచనా వేయడంలో మీరు కొంత అత్యంత జాగ్రత్తగా ముందుకు వెళ్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా harish rao ఎలాంటి వ్యక్తి, ఎలా ఆలోచిస్తాడు, ఆయన క్రిమినల్ మెంటాలిటీ ఎలా ఉంటది. కేవలము పెట్రోల్ పోసుకుంటేనే 1200 మంది తగలబడ్డారంటే మీరు ఆలోచించాలి. ఆయన ఒక వ్యవహారంతోటే అంటే ఏర్పడకుండానే సైగలు చేస్తుంటాడు, నవ్వుతూనే పొడిచేయండి రా అంటాడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నది ఆయన దగ్గర. సో ఆయన ఆటలు నా దగ్గర ఏం సాగాయి. నేను అదే సిద్దిపేట నీళ్ళు లాగి వచ్చిందని, ఆయన సిద్దిపేట కాదు. సో చూస్తా అండి, నేను న్యాయస్థానం పైన నమ్మకం ఉంది. ఫోన్ ట్యాపింగ్ నేనేం హరీష్ రావు పర్సనల్గా పోతలేను, ఆయన దూషిస్తలేను. నేను ఏం అడుగుతున్నా, నా ఫోన్ ఎందుకు ట్యాప్ చేసినావు, నాకు నా సమాచారం ఏం తీసుకున్నావు, నా గోప్యమైన సమాచారం ఏం తీసుకున్నావు, నా అకౌంట్స్కి సంబంధించి ఏమైనా తీసుకున్నారా మీరు, వీళ్ళ వల్ల నాకు ఏమైనా నష్టం జరిగిందా, అది నా దృష్టికి రాలేదా అని కోర్టు పరంగా విచారణ చేయమని అడుగుతున్నా. తప్పేముంది? ఇవాళ రంగనాయక సాగర్ అడిగింది కూడా అదే. నా ఇంట్లో భూమి ఏం కొట్టేదండి ఆయన, రైతుల భూమి కొట్టేసి దానికి సరిగా డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు ఇస్తలేవని అడిగిన. ఇక వీటికే చంపుకుంటా పోతా అంటే జనం అనుకుంటారా, మిమ్మల్ని కూడా చంపుతారు మరి.
Thank you Chakradhar Goud గారు. సో మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో మరి. సో thank you Chakradhar గారు, మీరు మీ టైం మాకు ఇచ్చి జూమ్లో కనెక్ట్ అయినందుకు. సో ఇది చక్రధర్ గౌడ్ చెప్తుంది. ఖచ్చితంగా రాజలింగం హత్య తర్వాత తెలంగాణ రాజకీయాల్లో సీరియస్గానే కొంత పరిణామాలు మారుతున్నాయి. తనకు కూడా కొంత ప్రాణహాని ఉందని, మరోవైపు డీజీపీని కూడా కలిసి కొంత సెక్యూరిటీని కోరతారంటూ కూడా చక్రధర్ చెప్తున్నాడు. సో ఫోన్ ట్యాపింగ్ అంశంలో భవిష్యత్తులో ఏం జరిగే అవకాశం ఉందో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.